కడప జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం గ్రామంలో ఓ ఇంటిలో చోరీ జరిగింది. ఈ చోరీలో సుమారు 4.50 లక్షల మేరకు దుండగులు ఎత్తుకెళ్లినట్లు బాధితులు రామ్ చరణ్ రెడ్డి తెలిపారు. రంగసముద్రం గ్రామంలో ఊరి బయట 2 నెలల క్రితం నెలటూరి జయరామిరెడ్డి నూతన ఇంటిని నిర్మించుకొని నివాసం ఉంటున్నారు. అయితే జయరామిరెడ్డి కుటుంబంలో సహా విజయవాడలో ఉంటున్న తన కూతురు దగ్గరకు వెళ్లడంతో గమనించిన దుండగులు ఇంటికి తాళం పగలగొట్టి ఇంటిలో ఉన్న 2 కేజీల వెండి వస్తువులు, ఒక జత కమ్మలు, బుల్లెట్ బండి, ఇక విలువైన వస్తువులు దోచుకెళ్లారు. పోరుమామిళ్ల పోలీస్ స్టేషన్లో రామచరణ్ రెడ్డి ఫిర్యాదు చేయగా సిఐ చిరంజీవి, ఎస్ఐ మల్లికార్జునారెడ్డిలు ఇంటిని పరిశీలించి కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
పడింది సార్.
తర్వాత దేవుని రూమ్లో వెండి వస్తువులు సార్. తర్వాత బెడ్రూమ్లో బాగా డిస్టర్బ్ చేసినారు సార్. ఒక చోట ఎక్కడో కమ్మలు ఎక్కడ
అక్కడ బీరువాలో కమ్మలు.
దీనిలో కింద బట్టలు కింద పెట్టింది.
అంటే బట్టల కింద పెట్టినారా?
చరణ్ రా అబ్బాయి
బీరువాలో అయితే ఏం లేదు కదా, ఓన్లీ కబోర్డ్స్.
డిస్టర్బ్ చేసినారు సార్. ఇక్కడ ఈ బీరువాలో
దాంట్లో సిల్వర్ ఆర్నమెంట్స్ ఉంది.
వీళ్ళ మిస్సెస్, వీళ్ళ మదర్, ఫాదర్ ఊరికి వెళ్ళారంట sir. 2 days back Saturday వెళ్ళారంట.
ఓకే,
సండే నైట్ ఒకటే. సాటర్డే ఏ టైంలో వెళ్ళారు?
వాళ్ళు సాటర్డే మార్నింగ్ వెళ్తాం.
మార్నింగ్ వెళ్ళారు. అంటే Saturday night, Sunday night 2 నైట్లు వెళ్ళారు సార్.
అంటే నువ్వైతే ఉంటూ వస్తున్నావు కదా
12కి
సార్, నేను
మామూలుగా.
వస్తాను సార్.
వచ్చేస్తాను ఇంటికి వచ్చి.
ఇది కూడా దీంట్లో ఏం లేదు.
సార్, దీంట్లో అయితే ఇంపార్టెంట్ ఇది వాల్యూ
రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తీసుకెళ్ళినారు సార్ ఈ అబ్బాయి. బయట పెట్టింటే దాని తాళం వాడు ఇంట్లో తగిలిచ్చింటే
నువ్వు ఎట్లా పోయినావు?
కారు ఉంది సార్.
కార్లో పోయినా?
నైట్ టైం కార్లో.
అంటే కాంపౌండ్ లేదు కదా దీనికి.
లేదు సార్.
అయిపోయినారు సార్. అక్కడ చెప్పులు స్టాండ్ బైక్ ఇది.
ఏది బైక్దే?
ఏ విగ్రహం అది?
దేవుడు విగ్రహం సార్.
దేవుడు అంటే
కనకదుర్గ ఏదో.
అమ్మ ఫోన్ చేశారు సార్ డీటెయిల్డ్గా మదర్ తెలుసు.
సత్యనారాయణ నిదానంగా చెప్తుంది తర్వాత అయినా.
అది సారీ, దీపాలు దీపాలు హారతి ఇచ్చేది లేదు.
హారతులు దీపం.
తర్వాత ప్లేటు, గ్లాసు, చెంబు.
ఇవన్నీ కొత్తగా పెళ్ళి అయినాయి సార్, మామూలు గిఫ్ట్ ఐటెంగా ఇచ్చిండ్రు, గృహప్రవేశానికి గిఫ్ట్ ఐటెంగా ఇచ్చిండ్రు. నైట్కి వస్తారు సార్, సండే మార్నింగ్ వస్తారు.
పగులు ఎక్కువ పగులే సార్ వచ్చేది. ఆదివారం శనివారం నైట్ ఏం రారు. నైట్ ఎవరో ఒకరు వస్తారు. నైట్ ఆదివారం నైట్ పగులే ఎక్కువ.
సాధులు అన్ని పోతారు సార్.
సాధులంతా నైట్ వస్తారు.
సాధులంతా నైట్.